Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా అప్లోడ్స్ అయితే ఇస్తూనే ఉంటాము. అండ్ ఈ రోజు ఏంటంటే మనకి ఫుల్ ఫ్లెజ్గా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేసండి, ఇక్కడ అంతా కూడా ఏంటంటే మీకు వాషబుల్ ఐటమ్ ఉంటుంది, ఇక్కడ సారీస్ కలెక్షన్ ఉంటాయి. అండ్ మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ అయితే ఉన్నాయన్నమాట. మీకు కావాలనుకుంటే మీరు ఇట్లా డైరెక్ట్ విజిట్ వచ్చి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకునే వాళ్ళు సో ఇక్కడ ఉన్న కలెక్షన్స్ కానీ మనం వీడియోలో ప్రెజెంట్ చేసే కలెక్షన్ ఏవైనా సరే ఈవెన్ మీరు ఆన్లైన్లో కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళకి మీకు ఆన్ స్క్రీన్ ఏంటంటే కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాను కదా డిస్ప్లేలో. సో ఆ నెంబర్స్కి మీరు వాట్సాప్ పిక్స్ కానీ ఏమైనా షేర్ చేశారనుకో అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే వాళ్ళు మీకు కొరియర్ కూడా అయితే చేసేస్తారు. బట్ ఇంతటి మంచి మంచి ఆఫర్ వీడియోస్ చూడాలి, చేయాలి, పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అను ట్రెండ్స్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేయండి. అట్లాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అనుభవి789 కూడా అయితే ఫాలో అవుతుంటే మంచి మంచి అప్డేట్స్ అయితే ఉంటుంది. సో మంచి ఆఫర్ వీడియో మిస్ అవ్వకుండా చూసేసాయి. నమస్తే రాము గారు, ఏంటి ఈరోజు చాలా గ్యాప్స్ వచ్చాయి?
నమస్తే అమ్మా. ఎప్పుడు శివరాత్రి
శివరాత్రి సండే.
సండే కదా, ఇవాళ మంగళవారం, అందుకనే స్పెషల్ రెడీ చేస్తున్నా శివరాత్రి స్పెషల్ వీడియో.
ఓకే.
ఒరిజినల్ పట్టు లంగాలు, బిగ్ సైజ్ లంగా జాకెట్ వస్తాయి.
ఓకే.
ఈ లంగా మొత్తం ఇది బ్లౌజ్, ఇది ఒరిజినల్ కంచి పట్టు.
ఓకే. సో చూడండి, ఫుల్గా పెద్ద సైజ్ అంటే ఫ్రీ సైజ్ అనమాట మనకి. ఇంకా ఇలా డిజైన్స్ అయితే చూసేసేయండి.
బయట 2500 3000 కూడా అమ్ముతారు ఇవి.
కలర్స్
క్లీన్ షార్ట్ చూసుకోవచ్చు, వీడియో కాల్ చూసుకోవచ్చు.
వీడియో కాల్. ఓకే, ఎందుకంటే మనకి సెల్ఫ్ డిజైన్స్ అన్నది కొంచెం క్లమ్జీ వస్తుంది. ఆల్మోస్ట్ అయితే జూమిన్ చేశాను చూడండి ఇట్లా. ఇదిగో కలర్స్,
ఇది వచ్చే కల్లా 15 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు వాడుకోవచ్చు.
Free size.
Free size వస్తుంది బాగా
ఓకే, అంటే కృష్ణ గారు ఇప్పుడు మనకి, సారీ రాము గారు, ఇది మనకి ఎంత వస్తుంది మెజర్మెంట్?
పెద్ద వస్తాయి అన్ని. 2.5 అబవ్ వస్తుంది లంగా.
2.5 అబవ్ లంగా వస్తుంది.
లంగా వచ్చి 1 మీటర్ వస్తుంది.
Okay, blouse 1 metre. Okay, so క్లియర్గా వినండి, 2.5 మీటర్స్ వరకు మనకి లంగా బిట్ వస్తుంది. దానికి అటాచ్డ్ 1 మీటర్ బ్లౌజ్ అన్నమాట ఇంకా. ఓకే.
మళ్ళీ చాలా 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 మంది అంటారు చిన్న చిన్న వీడియో చేస్తున్నారని, వాళ్ళు పెద్ద ఇద్దామని.
ఓకే, సో పెద్ద వీడియో అంటండి. సో చూసుకోండి, దేనికి అదే హైలైట్ అనమాట. కలర్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఇప్పుడు ప్రజెంట్ షేర్ చేస్తున్నది ఏంటంటే 15+ ఇంకా అది మీ ఇష్టం, ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు. 15 సంవత్సరాలు పైబడిన వాళ్ళ నుంచి ఇంకెంతైనా. ఇదిగో చూడండి, ఓకేనా, ఇలా మొత్తం.
ఓకే, పెద్ద ఫోల్డ్ మళ్ళీ కిందన వస్తుంది. మళ్ళీ అది బ్లౌజ్ లోపల పక్కకు మడత. ఇది డబల్ ఫోల్డ్ ఉందండి లంగా, డబల్ ఫోల్డ్ అండ్ బ్లౌజ్. చూడండి అసలు డబల్ బోర్డర్స్, మంచి మీనాకరీ స్టైల్లో కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. కానీ ఎన్నున్నా ఆఫర్ రేట్ ఏంటో ఇంకా మనకి రాము గారు అయితే చెప్పలేదు.
ఇది లాస్ట్లో ఎండింగ్లో చెప్తా. ఇది బిగ్ సైజ్ కదా అవి, తర్వాత మీడియం సైజ్ కూడా చూపిస్తా.
ఆహా, ఓకే, ఎండింగ్లో చెప్తారంట చూడండి. ఓకే, సో ఆహా, సైజ్ వైజ్ ఉన్నాయి దేనికి అవే. ఓకే, సో చూసుకోండి, ఆలస్యం చెయ్యకండి, ఎందుకంటే భారీ ఆఫరే ఇవ్వచ్చు నాకు తెలిసి. మంచి డ్రాప్ డిజైన్ స్టైల్లో కూడా అయితే వస్తుంది విత్ మ్యాంగో బుట్టి అనమాట.
ఏ షోరూమ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా నేను ఇచ్చే రేటు మాత్రం ఓపెన్ ఛాలెంజ్ రేట్ ఇది.
ఓకే, సో ఒక్కలాంటివి కావాలంటే ఒక 4 ఉన్నట్టున్న ఎల్లో కలర్ హల్దీ స్పెషల్ కావాలంటే తీసుకోండి. ఒక అర డజన్ అట్లా 10 వరకు అంటే ఎలా వేస్తున్నారు చూడండి. సో చూసి ఎల్లో స్పెషల్ కావాలన్నా థీమ్ వైజ్ తీసుకోండి. ఇదిగో బాగున్నాయి కదా. సో ఓనీల్ ఫంక్షన్ అవి చేయడానికి ఇవ్వడానికి కూడా బాగుంటాయండి. ఎంచక్క కట్ వర్క్ దుపట్టా ఏదైనా పేర్ చేశారనుకో మంచి హాఫ్ సారీ సెట్గా అయితే డిజైన్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఇస్తారు, అంత హెవీ బడ్జెట్ అయితే ఇవ్వరు మన రాము గారు అయితే. చూద్దాం అసలు బడ్జెట్ ఎంత వరకు అయితే ఇస్తున్నారో. That Shivaratri offer, so అతని ఫేవరెట్ కదా ఓం నమ శివాయ. చూద్దాం ఇంకా. అదిగో, సో డబల్ బార్డర్స్ ఉంది, స్టెప్ వైజ్ బార్డర్ వస్తుంది.
యాక్చువల్గా వెళ్ళాలి కానీ మనం వెళ్ళే ఓపిక కూడా లేదు, అక్కడ ఖాళీ లేదు, జనాలు స్వాములు కూడా గిలగలాగుకుంటున్నారు.
అమ్మ అసలు ఖాళీలు ముందు అదే
వాళ్ళు పేపర్లో కూడా వేశారు.
చాలామంది ఉన్నారండి అసలు శ్రీశైలం కూడా ఎటు ఖాళీ లేవు. అయినా మనకు కూడా ఎంచక్కా శివాలయంలో అక్కడ రుద్రాభిషేకాలు అవి అన్నీ అయితేనే ఉంటాయి.
ఓకేనా, ఈ ఓన్లీ బిగ్ సైజ్ ఇదంతా
Big size.
2500 అమ్మే ఐటమ్.
ఓకే,
మినిమం 5 కొనుక్కున్న వాళ్ళకి హోల్సేల్ రేట్ ఇస్తా.
మినిమం 5 తీసుకోవాలి. ఓకే,
ఎందుకు ఇద్దాం?
చెప్పండి మీరే. బయట రేట్ చెప్పారు, మన రేటు ఫ్లాట్ 50%, 60%, 30%?
వద్దులే,
వదిలే అంట.
800కి ఇచ్చేస్తున్నా.
800
స్టాక్ కొద్దిగా వచ్చింది కాబట్టి 800కి ఇచ్చేస్తున్నా.
పెద్దవాళ్ళదే 800. సరే, నేను చిన్నపిల్లలదే 1100 కొన్నాను.
హ్యాపీనా? 1200 1300 ఉన్నాయి. హ్యాపీనా ఇప్పుడు?
అసలు మాట రావట్లేదండి.
నెక్స్ట్ మీడియంకి వెళ్దాం.
800. ఓకే, తప్పకుండా.
ఎట్లా
సో ఇదైతే 800 రూపీస్, మినిమం 5 తీసుకోవాల్సి ఉంటుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ రాము గారు.
ఇది మీడియం సైజ్ అమ్మా.
ఓకే, ఇదిగో. సో చూడండి, క్లియర్గా చెప్తున్నారు వినండి. ఇది వచ్చేసరికి మీడియం సైజు, దాని బ్లౌజ్ అనమాట. ప్రతిది కూడా.
ఈ మీడియం వచ్చి బయట మార్కెట్లో 1500 నుంచి 1600 అమ్ముకోవాలి.
ఓకే.
అది ఫస్ట్ మేము రేట్ చెప్పేసాము. అది మినిమం 5 కొనుక్కోవాలి.
హ్మ్. ఓకే.
5 కొంటే నా ఆఫర్ వస్తుంది. బిగ్ సైజ్ ఉంటుంది, 800 వస్తుంది.
హ్మ్.
ఇంకా 5 కిలో కొంటే మాత్రం 1000 పడుతుంది. 200 ఖచ్చితంగా యాడ్ అవుతుంది.
1000 రూపీస్. ఓకేనండి. సో అవునవును.
అమ్ముకున్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి కదా మరి.
సో, అలాగైనా కూడా మీకు మంచి మార్జిన్ అండి. చూసుకోవచ్చు.
మీడియం సైజ్
ఇది మీడియం సైజ్ ఇక్కడి నుంచి. సో, కలర్స్ అయితే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మంచి కలనేత షేడ్స్‌లో కూడా కొన్ని వస్తున్నాయి. Silver with green and pink border అనమాట. ఇట్లా జూమ్ ఇన్ చేస్తే మీకు పైన ఓవరాల్‌గా డిజైన్ అయితే రాదు. అందుకోసమని నేను ఇట్లా చూపిస్తున్నాను. మంచి maroon red combination with yellow colour. చాలా బాగున్నాయండి. డిఫరెంట్‌గా అయితే వస్తుంది.
చూడండి ఎంత క్లాస్గా ఉంది అసలు.
చింతపక్క కలర్ అదే.
షైనింగ్ కానీ, పట్టు కానీ, బార్డర్స్ కానీ, సిల్వర్స్ ఎంత క్లాస్గా ఉంది చూసారు కదా.
అందుకే అసలు సిల్వరు, గోల్డ్ అన్నిట్లో ఉన్నాయి. మళ్ళీ అదిగో చూడండి. క్లాసీ కలర్స్ కూడా ఉన్నాయండి ఆల్మోస్ట్. ఇదిగో. అసలు ఈ బడ్జెట్ అంటే మనం చక్కగా ఎవరికైనా ఇప్పుడు ఫంక్షన్ చేసుకునే వాళ్ళకి మాఘమాసము, నెక్స్ట్ పెళ్ళిళ్ళు, తోటి పెళ్లి కూతుర్లకి ఎంచక్కా తీసుకోవచ్చండి. ఇంత తక్కువ బడ్జెట్‌లో ఇస్తున్నారసలు.
బిగ్ సైజ్ వచ్చేగలము 70 లంగాలు దాకా వచ్చినాయి అమ్మ.
70 ఉన్నాయి. ఓకే.
ఈ మీడియం వచ్చిన ఒక 50 లంగాల దాకా వచ్చినాయి అమ్మ.
ఆహా! కొంచెం స్టాకే ఉందయితే. ఓకే. సో, లిమిటెడేనండి. మరి ఎవరు ఫస్ట్ తీసుకుంటారో చూసుకోండి. అసలు భారీ భారీ ఆఫర్ అయితే ఇచ్చారు. సో, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. అండ్ ఏదైనా మీకు సేమ్ బిట్టే వస్తుందండి. అంటే మెజర్‌మెంట్ వైస్ సేమ్ వస్తుంది. బ్లౌజ్ అయితే 1 మీటర్ కంపల్సరీ అయితే వస్తుంది.
ఏంది ఇంత తక్కువ ఇస్తున్నారు, ఏమన్నా డిఫెక్ట్ ఉన్నాయా అనుకుంటారు, ఆలోచిస్తున్నారు కదా. దానికి ఆలోచిస్తున్నాను. డిఫెక్ట్ అంటే ఏమి ఉండదు అసలు, ఏది ఉండదు.
అంటే ఉంటే మీరు చెప్తారు కదా! అవును. ఓకే. ఉంటే ఆల్రెడీ మనకి రాము గారు చెప్పేస్తారండి. ప్రాబ్లమ్ లేదు. ఇదిగో బ్లూ అండ్ బ్రింజాల్ చూడండి. ఇది కూడా పెద్ద బిట్టే. ఓకేనా? సైజ్ మాత్రమే డిఫరెన్స్ అండి. ఇది మీడియం సైజ్ వాళ్ళకనమాట ఇంకా. ఫ్యాబ్రిక్ అయితే అదే ఫ్యాబ్రిక్‌లోనే మంచి కంచిపట్టు లంగాలు. సో, ఎవ్వరు
అట్లీస్ట్ 1300 వేసుకోండి బయట మీడియం ఎవరు కానీ 1300 వేసుకోండి.
హ్మ్.
50% ఆఫర్ ఇచ్చేస్తున్నాయి. 650 రూపాయలు.
ఓకే.
650.
సో, చూసుకోండి భారీ ఇస్తాను.
రేటు మెన్షన్ చేయండి కింద.
ఇస్తాను. సో, మీడియం సైజ్ అయితే 650. ఇవి మినిమమ్ 5 తీసుకోవాలి.
ఏదో 5.
ఓకే. సో, ఏదైనా 5 తీసుకోవాల్సిందేనండి. తీసుకునే వాళ్ళకి మాత్రమే ఆ ప్రైస్‌కి అయితే వస్తాయి. రాము గారు అంటే ఇప్పుడు మనం వీడియోలో అన్ని పట్లంగాలు పెట్టాం కదా! సో, అన్నీ కలిపి 5 తీసుకుంటే వస్తుందా? అలాగే రాదా?
ఏ సెక్షన్ ఆ సెక్షన్.
ఏ సెక్షన్‌కి ఆ సెక్షన్ తీసుకోవాలి. ఓకే. సో, అందుకే మీ డౌట్స్ కూడా నేనే అడుగుతున్నాను అనమాట. దేనికి అదే తీసుకోవాలి. మీడియం సైజు ఏముందండి ఇంత తక్కువ బడ్జెట్ మనం బయట ఒకటి కొనుక్కునే బదులు ఇక్కడ మనకు వచ్చేస్తున్నాయి. సో, ఒక్కదాని ప్రైస్లో 4, 5 తీసేసుకుంటే అయిపోతుంది ప్రశాంతంగా.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మనకు అన్ని పండగలే వచ్చేస్తాయి. ఇంకా మాఘమాసం అయిందంటే కొంచెం గ్యాప్, మళ్ళీ ఉగాది అని ఇంకా అలా అలా స్టార్ట్ అయిపోతాయి. చూడండి ఎన్ని డిజైన్స్ ఇచ్చారు. ఇవన్నీ మీడియం సైజ్.
ఇది అయిపోయింది కదా, మరి నెక్స్ట్ సైజుకి వెళ్దాం మరి.
ఓకే ఓకే, ఇవైతే 650 మినిమం 5 తీసుకోవాలండి. తీసుకునే వాళ్ళకి ఒక్కొక్కటి 650 రూపాయలు అయితే పడుతుంది. ఓకే, మోర్ ఇంకా చిట్టు పొట్టి చిన్నారులకి అదిగో, అంటే జీరో సైజ్ అనే చెప్తారండి మ్యాక్స్ అంతే.
రైట్,
ఇంకా అదిగో జీరో సైజ్ ఇంకా. ఓకే, వామ్మో జీరో సైజుకి కూడా ఇంత బిట్ అవసరం అయిద్దండి అసలు. చూడండి అదిగో, ఇంకో జీరో సైజు కూడా 2.5 1 మీటర్.
ఓకేనా? ఇప్పుడు జీరో సైజ్
ఓకే, ఇంక ఇది ఎంత ఏమో అసలు రేట్ అయితే ఎక్స్పెక్ట్ చేయాలి. అలా రంగులు చూడండి నేను చక్క.
1100 అమ్ముతున్నారు మా జీరో సైజ్. ఇది 50% డిస్కౌంట్ 550 Minimum 5.
550. Okay, minimum 5 ఏదైనా మినిమం 5. అవును, సింగిల్ రేట్ చెప్పలేదు మనం, మీడియం సైజు 200 ఎక్స్ట్రా పడుతుంది.
ఏవైనా 200 ఎక్స్ట్రా పడుతుంది ఏవైనా సరే, సింగిల్ అయినా ఇది స్మాల్ అయినా బిగ్ సైజ్ అయినా సరే, ఇంకా మీడియం సైజ్ అయినా సరే ఎక్స్ట్రా ఉంటే 200 ఎక్స్ట్రా పడుతుంది.
ఓకేనండి. సో ఇదైతే ఓకే. సో హోల్సేల్కి రిటైల్కి అసలు ఏమోనండి ఇంకంతే చాలా చాలా తక్కువ బడ్జెట్కే ఇస్తున్నారు. ఇది 550 అంటండి. చూడండి ఇంకేంటండి ఫ్రాకే రావట్లేదు. మంచి ఫ్రాక్ కావాలంటేనే 1200 1500 పెట్టాలి. అలాంటిది మంచి పట్టు లంగా జాకెట్లు వీళ్ళ కూడా పెద్ద బిట్సే వస్తున్నాయి మళ్ళీ చూసుకోండి. జీరో సైజ్ వాళ్ళు కూడా ఇంక సేమ్ 2.5 1 మీటర్. ఇదిగో ఎన్ని కలర్స్ డిజైన్స్ ఉన్నాయో. హోల్సేల్ ప్రైస్ 550, రిటైల్ అయితే 750. మినిమం 5 తీసుకుంటే ఎంచక్క 550 రూపాయలకే ఇచ్చేస్తారు ఒక్కొక్కటి. అబ్బా బుడ్డి బుడ్డిగా ఎంత చిన్న ఉన్నాయి చూడండి ఫోల్డింగ్స్ అయితే. కానీ ఓపెన్ చేస్తే మటుకు పెద్ద బిట్.
మనం పైకి రావాల్సిన అవసరం కింద ఉంటుంది షాప్, ఇది కింద ఉంటుంది.
కృష్ణ సారీస్ ఇది కింద ఎంట్రన్స్ చూపిస్తానండి. ఇదైతే మనకి కింద షాప్ 72 అనమాట. 72A and B, A బ్లాక్లో అయితే వస్తుంది మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే. అంటే ఇంతవరకు ఆల్మోస్ట్ మనం అన్ని పైన కవర్ చేస్తున్నాము. సరే ఇవన్నీ ఇప్పుడు వచ్చేయి ఇంకా shivaratri special offer కింద ఇద్దాము అని ఇంక ఈ వీడియో అయితే మనం కింద క్యాప్చర్ చేస్తున్నాం. కలర్స్ అయితే చాలా కలర్లు ఉన్నాయి, మంచి మంచి రంగులు, లైట్ అండ్ డార్క్లోని సిల్వర్, గోల్డ్, మీకు ఎలా కావాలంటే అలా మీ దగ్గర ఉన్న పట్టు చీరలకి పిల్లలకి మ్యాచింగ్గా తీస్తానన్నా తీసేసుకోండి. ఎంత బాగున్నాయో.
ఎందుకంటే మరి ఆఫ్ ఆఫ్ ఇస్తుంది. ఎందుకంటే శివరాత్రి అంటే నాకు స్పెషల్, నాకు ఇష్టమైన రోజు శివరాత్రి.
ఓకే, అదే అసలు భారీ క్లియరెన్స్ సేల్ ఉంది చూసుకోవచ్చు. 200 ఎక్స్ట్రా వేసినా కూడా తక్కువ రేటుకి ఇచ్చినట్టండి. అసలు రిటైల్ ప్రైస్ కూడా తక్కువ ప్రైస్కి ఇచ్చినట్టే. 550కి ఏం రావట్లేదు హోల్సేల్. రిటైల్ అయితే 750. చూడండి అసలు అదిగో అదిగో.
ఇదిగోమ్మా
సో బుడ్డి బుడ్డివి బాగా ఉన్నాయి. 100 ఇంకా ఎక్కువ ఉన్నాయి, 100 మీదే ఉన్నట్టున్నాయి.
100 ఉంటాయి, 95.
100 ఉంటాయి, 95. ఓకే, ఎందుకని చూడండి అదిగో దొంతులు వేస్తున్నారు.
చక్కగా తెలుగింటి ఆడపిల్లలకి మంచిగా పట్టు పరికిణీలండి. మనకి 0 సైజ్ నుంచి మిడిల్ ఏజ్కు టీనేజర్స్కి వరకు కూడా అసలు ఇంత తక్కువ బడ్జెట్లో గుంటూరులో ఎవరు ఎక్కడ ఇవ్వరు, ఇవ్వలేరు కూడా నాకు తెలిసి అయితే. మనమే పెట్టాం, క్వేరీ చేసే కనుక్కోండి.
ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకొనుక్కోమని చెప్పండి.
నిజంగా అసలు ఇంత తక్కువ బడ్జెట్లో అంటే సూపర్ అంటే సూపర్ ఆఫర్. సో మిస్ చేసుకోకండి, కొంచెం ఫాస్ట్గానే వచ్చేసేయండి. ఎందుకంటే అన్నీ కూడా ఈవెన్ బిలో 100 వరకు మాత్రమే ఉన్నాయి అన్నమాట. 0 సైజ్ అయితే wholesale price 550, medium size wholesale price 650, పెద్ద సైజ్ టీనేజర్ స్పెషల్ అయితే 800. హోల్సేల్ ప్రైస్లు మాత్రమే ఇవన్నీ కూడా.
8 850 పెట్టింది.
850, 8 అన్నామా? సో 850 అండి. 850, 650, 550. దేనికైనా మీకు రిటైల్ కావాలంటే 200 రూపీస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. దేనికైనా కొరియర్ కూడా అయితే అదనంగా ఉంటుంది.
ఫైనల్ ఇది ఓపెన్ చేస్తాం.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి అయితే ఓపెన్ చేస్తున్నారు, చూసేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాము. ఫుల్ మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కదా. సో దేనికి అదే హైలైట్ అయితే ఇచ్చేస్తున్నారు, అదే పట్టుకున్నారు చూడండి, సూపర్ ఉందన్నమాట కలెక్షన్. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.